God creation Telugu channel వీక్షిస్తున్న మీ అందరికీ క్రీస్తుపేట వందనములు. చాలా రోజుల తర్వాత మరలా మీ ముందుకు రావడము చాలా సంతోషకరంగా ఉంది. అయితే ఈ రోజున నేను ఒక వివాదాస్పదమైన చిన్న టాపిక్ని మీ దగ్గర మాట్లాడాలనుకుంటున్నాను. ఏంటంటే బైబిల్ గ్రంథం వచ్చి 66 పుస్తకాలు అయితే పాత నిబంధన 39 పుస్తకాలు. ఈ పాత నిబంధన 39 పుస్తకాల్లో Paramageetham గురించి చాలా మందికి ఒక తప్పైన ఆలోచన అనేది ఉంటుంది. Paramageetham అనేది వాస్తవానికి ఎవరు చదివినా కూడా పెద్దగా అంటే అర్థమయ్యేది కాదు. ఇప్పుడు ఎందుకు అర్థం కాదనే విషయాలు ఎవరు ఆలోచించరు. కానీ ఇది అర్థం కాదులే అనేసి చాలామంది క్రిస్టియన్స్ కూడా ఈ బుక్ని అలాగా స్కిప్ చేసి మిగతా పుస్తకాలు చదువుకొని వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. ఎందుకంటే ఇది Paramageetham అని ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే ఒక ప్రియుడు, ప్రియురాలు, అలాగే వాళ్ళ మధ్య కాన్వర్జేషన్ గురించి ఉంటుంది. కాబట్టి దీంట్లో దేవుడి గురించి ఏమి ఉండదులే అనే ఆలోచనతో చాలామంది వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా బైబిల్ని విమర్శించే వాళ్ళైతే ఇంక చెప్పనక్కర్లేదు. ఇక్కడ Paramageetham అని చెప్తా ఉంటారు. దీంట్లో చాలా ఒక స్త్రీ యొక్క భౌతికమైన పార్ట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయబడతా ఉంటాయి. ఇది ఎట్లాగా ఇది దైవ గ్రంథం అని విమర్శించే వాళ్ళు చాలామంది ఉంటారు. అయితే ఈ యొక్క Paramageetham యొక్క ఉద్దేశము చాలామంది తెలియకపోయినట్లయితే ఇట్లాగే ఉంటుంది. ఎందుకంటే ఈ Paramageetham యొక్క ఉద్దేశం ఏంటంటే, జెన్యున్గా ఎవరైతే జెన్యున్గా వివాహం చేసుకుని ఉన్నారో లేకపోతే వివాహం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ మధ్య ఉండవలసిన యొక్క ప్రేమ గురించి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయబడుతుంది. అంటే ఇది దేన్ని ఓవరాల్గా దీని వ్యూ ఏంటంటే, ఈ యొక్క గ్రంథం, ఈ యొక్క పుస్తకం యొక్క వ్యూ ఏంటంటే, ఒక పర్సన్కి తను ప్రేమించిన ప్రియురాలికి మధ్య సంభాషణ. అంటే ఈ యొక్క సంభాషణ అనేది తిను ఎట్లాగా ప్రేమిస్తున్నాడు, ఈమె ఎలాగా ప్రేమిస్తుంది, వాళ్ళు విడిపోకుండా ఉండేదానికి వాళ్ళు ఎటువంటి అన్యోన్యం కలిగి ఉండాలా అనే విషయాలు ఈ యొక్క పుస్తకంలో అయితే ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఇంకొక విమర్శకరమైన పదం ఏంటంటే సహోదరి అనే పదం అనేది ఇక్కడ ఉపయోగించబడింది. అంటే ఈ Solomon గారు ఎవరినైతే అమ్మాయిని చేసుకుంటున్నాడో ఆమెని సహోదరి అన్నాడు. ఇది మన ఇండియన్స్లో మనకి సహోదరి అన్నప్పుడు మనకి ఎలాగ అర్థమవుతుంది? ఒక చెల్లెలు కానీ ఒక అక్క కానీ ఈ యొక్క విధంగా మనకు అర్థమవుతుంది. కానీ సహోదరి అంటేనే మనం ఈ వర్షన్కి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ చాలామంది ఎందుకు సహోదరి అన్నాడు అని ఆలోచించినప్పటికీ సమాధానాలు దొరకవు. ఎందుకంటే ఈ పుస్తకము ఎవరి కోసం రాయబడుతుంది?
ఎవరిని ఉద్దేశించి రాయబడతా ఉంది, ఎవరు రాశారు అనే విషయాన్ని మనం గమనించినప్పుడు కింగ్ Solomon గారు, అంటే ఈయన దావీదు కుమారుడు కింగ్ Solomon, ఈయన ఈ యొక్క Paramageetham అనేది రచించడం జరిగింది. ఎట్లాగంటే ఈ Paramageetham లో ఆయన ఎవరినైతే ఇష్టపడుతున్నాడో ఆమె కోసం దీన్ని రచించాడు. అంటే ఎవరిని ఈయన ఇష్టపడ్డాడంటే ఇక్కడ మనం కానీ చూసుకున్నట్లయితే ఈమె ఐగుప్తుకు చెందిన ఒక స్త్రీ, ఈమె ఐగుప్తుకు చెందిన రాజకుమార్తె. వాస్తవంగా ఈమె ఐగుప్తు యొక్క రాజకుమార్తె. ఈ గ్రంథం చదివితే మనకు అర్థమవుతుంది. అయితే ఈ ఐగుప్తు యొక్క రాజకుమార్తెకి లెటర్ రాయాలంటే ఆమెకు అర్థమయ్యే దాంట్లో రాస్తే అర్థమవుతుందా, లేకపోతే మనకు అర్థమైన శైలిలో రాసుకుంటే అర్థమవుతుందా? ఇప్పుడు మనమంతా ఒకే ప్రాంతం కాబట్టి నేను మాట్లాడే యొక్క పదజాలం మీకు అర్థమవ్వచ్చు. నేను ఏం మాట్లాడతానో, ఏ సందర్భాలు మాట్లాడతానో, ఆ సందర్భాలు ఏ పదాలు వాడతానో మీకు అర్థమవ్వచ్చు. అయితే వేరొక ప్రాంతానికి చెందిన వాళ్ళ యొక్క పదజాలాలతో నేను మాట్లాడితే మీకు అర్థమవుతుందా? అర్థమే కాదు. అందుకే ఇప్పుడు వాళ్ళకి మనము ఒక విషయాన్ని మనం వాళ్ళకి కన్వే చేయాలంటే మనం వాళ్ళకి ఏ పదజాలం వచ్చో ఆ పదజాలాన్ని మనం ఉపయోగించినట్లయితే వాళ్ళకి అర్థమవుతుంది. లేకపోతే నాకు వచ్చిన పదజాలంతో నేను మాట్లాడితే మాకేం అర్థం కాలేదు అని చెప్పేస్తారు. అప్పుడు నేను చెప్పిందంతా వ్యర్థమైపోతుంది. అందుకే ఈ Solomon గారు సకల అంటే చెప్పాలంటే అన్ని ప్రాంతాల గురించి ఈయనకు అవగాహన ఉంది, చాలా మంచి నాలెడ్జ్ ఉంది. కాబట్టి ఈయన ఏం చేశారంటే ఐగుప్తులో ఎటువంటి యొక్క పదజాలం ఉపయోగిస్తారు, ఒక ప్రేయస్కి లేకపోతే ఒక భార్యకి ఎట్లాంటి యొక్క పదజాలం ఉపయోగించి వాళ్ళకి అర్థమయ్యే శైలిలో ఎలా చెప్పాలనేసి ఆయన ఐగుప్తి వర్షన్లో ఈ యొక్క Paramageetham ఇది రాయడం జరిగింది. అంటే ఇది జూడ్స్ వర్షన్ కాదు, అలాగే ఆ చుట్టుపక్కల ఉండే చాలా ప్రాంతాలు ఉన్నాయి కదా, ఆ వర్షన్స్ కూడా కాదు. ఏ వర్షన్ అంటే ఈజిప్ట్ వర్షన్. అంటే ఈజిప్ట్ మీరు పోయమ్స్ కానీ చూసినట్లయితే ఎక్కువ సిస్టర్ అనే వర్డ్ యూజ్ చేస్తారన్నమాట. ఎవరికి? భార్యకి యూజ్ చేస్తారు ఆ మాట. అలాగే ప్రేయస్కి యూజ్ చేస్తారు ఈజిప్ట్లో. నేను దాని రెఫరెన్స్ కూడా మీకు చూపిస్తాను, ఒక స్క్రీన్ షార్ట్ తీసి. అంటే ఒక పోయం అనేది దొరికింది ఈజిప్ట్లో, తన యొక్క లవర్కి ఎలాగ రాశాడు ఆ లెటర్ అనేది. ఇంకొకటి ఏంటంటే ఈ సహోదరి అనే పదం అనేది ఈజిప్ట్ వాళ్ళు ఇప్పుడు కాదు కానీ కొంచెం ముందు ఈ యొక్క Paramageetham రచించే టయానికి ఈ సహోదరి అనే పదం అనేది ఎవరికి ఉపయోగించబడిందంటే బోత్, అంటే వాళ్ళు సహోదరికి ఉపయోగించేవాళ్ళు, ఎక్కువగా భార్యకి లేకపోతే తను ప్రేమించిన అమ్మాయికి ఉపయోగించేవాళ్ళు సహోదరి అనే పదం. ఇది రాను రాను ఏమైందంటే ఆల్ నేషన్స్ అన్ని కలవడం వల్ల ఏమైందంటే ఇది ఒక సహోదరి అనే ఒక పదం అనేది ఎలా వచ్చిందంటే ఇప్పుడు ఓన్లీ సిస్టర్కి లేకపోతే ఇట్లా చెల్లెలు కానీ అక్కకి కానీ పరిమితమైంది. కానీ వాళ్ళు ఉపయోగించింది అయితే ఇలా ఉపయోగించేవాళ్ళు. ఉదాహరణకి మీకు తెలుసో తెలీదో గర్ల్ అనే పదము, అంటే మనం గర్ల్ అనే పదాన్ని మనం గమనించినట్లయితే ఇది ఎవరికి ఉపయోగించే పదం?
సాధారణంగా చెప్పొచ్చు ఎవరైనా ఇది అమ్మాయికి ఉపయోగించే పదం కదా అనుకుంటున్నాం. ఈవెన్ ఆ 1400 అంటే 1400 ఇయర్స్ బ్యాక్ అంటే ఇప్పుడు 2025లో ఉన్నాం కదా, ఎప్పుడైతే 1400 ఇయర్స్ ఉంది అంటే ఏడీ కానీ స్టార్ట్ చేస్తే ఈ 14th సెంచరీలో లేకపోతే 13th సెంచరీలో దానికి ముందు కానీ వెళ్ళినట్లయితే గర్ల్ అనే పదము అబ్బాయికి ఉపయోగించే వాళ్ళు, అమ్మాయికి ఉపయోగించే వాళ్ళు. దీని రిఫరెన్స్ కూడా నేను చూపిస్తాను మీకు. గర్ల్ అనే పదము అబ్బాయికి ఉపయోగించే వాళ్ళు, అమ్మాయికి ఉపయోగించేవాళ్ళు. ఇది ఎట్లాగంటే ఇది వర్డ్ ఎటిమాలజీ అంటారు దీన్ని. ఈ ఎటిమాలజీలో మనం చూసినట్లయితే ఈ పదం ఎప్పటి నుంచే వాడుకలోకి వచ్చింది, దీనికి ఇంతకుముందు ఎలా ఉపయోగించేవాళ్ళని చూసినట్లయితే గర్ల్ అనే పదము యవ్వనంగా ఉండే అబ్బాయికి, యవ్వనంగా ఉండే అమ్మాయికి ఉపయోగించేవాళ్ళు. ఎక్కువగా అబ్బాయికి ఉపయోగించేవాళ్ళు దీన్ని. ట్రూ న్యాచురల్గా ఇప్పుడు అంకుల్ అనే పదం ఎట్లా మనకి న్యాచురల్ అయింది, బాబాయికి ఉపయోగిస్తారు, అలాగే మామకి ఉపయోగిస్తారు. ఎట్లా న్యాచురల్ అయిపోయిందో ఒకప్పుడు గర్ల్ అనే పదం కూడా అలాగే న్యాచురల్గా ఉపయోగించేవాళ్ళు అబ్బాయికి అమ్మాయికి. ఆ తర్వాత అది ఆఫ్టర్ 14th century నుంచి ఇది అమ్మాయికి మాత్రమే ఉపయోగించడం జరిగింది. సేమ్ అదే విధంగా ఈజిప్ట్ వర్షన్లో వాళ్ళ ప్రేయస్కి లెటర్ రాసేదానికి, ఎవరికి చెప్పుకునేదానికి వాళ్ళ సహోదరి లేకపోతే సిస్టర్ అనే పదాన్ని ఎక్కువగా ఉపయోగించేవాళ్ళు. ఆ వర్షన్లో ఇక్కడ రాయబడింది. కాబట్టి పరమగీతాన్ని గురించి ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి అర్థమవుతుంది, తప్పుగా అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మీ అందరికీ క్రీస్తు పేట వందనములు.